నాయకుడు నంద్యాలలో ఉండడు. మీ నాయకుడు మళ్ళీ కొండా సుంకేసులా వెళ్ళిపోతాడు. మళ్ళీ మీరు ఆయన మీద నమ్మకం పెట్టుకోకండి. మీరు అనుకుంటున్నారు ఏదో మీ నాయకుడు వచ్చి కాపాడతాడు మీకని. మీ నాయకుడు అసలు నంద్యాలలో ఉంటేనే కదా నీ కాపాడేదానికోసం. నేను ఒకటే అంటున్నాను ప్రజలారా, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక్క కంపెనీ రాలేదు, ఒక్క ఇండస్ట్రీ రాలేదు. అసలు అసలు ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు ఒక్కటి ఆలోచించండి, ఎవరన్నా పిల్లలు డిగ్రీ చదివిన పిల్లలు లేకపోతే ఎంబీఏ చదివిన పిల్లలు ఎక్కడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగం వచ్చిందా చెప్పండి? ఉద్యోగం వచ్చిందా? మీరే చెప్పండి అన్న. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎవరన్నా చదివినారంటే వాళ్ళు హైదరాబాద్లో పోయి చదువుతున్నారు, లేకపోతే బెంగళూరులో పోయి చదువుతున్నారు, లేకపోతే వాళ్ళు జాబ్ ఎక్కడ చేస్తున్నారు? హైదరాబాద్లో అన్నా చేస్తున్నారు, లేకపోతే బెంగళూరులో అన్నా చేస్తున్నారు. ఒక్కడన్నా అంటున్నారా నేను విజయవాడలో జాబ్ చేస్తున్నాను, వైజాగ్లో జాబ్ చేస్తున్నానని? ఒక్కడు అనడం లేదు. మీరు ఒక్కటే ఆలోచించండి, రాష్ట్ర పరిస్థితి హీనంగా తయారైపోయింది. మళ్ళీ మనం ఈ వీళ్ళకి అవకాశం ఇస్తే జార్ఖండ్, ఉత్తరాఖండ్ కన్నా హీనంగా అయిపోతుంది మన రాష్ట్ర పరిస్థితి. మీరు ఒక్కటే ఆలోచించండి సోదరులారా, ఒక్కటే ఆలోచించండి. మేము ఈ ఓటు ఈసారి ఖచ్చితంగా మనం తెలుగుదేశం ఎందుకు వేయాలంటే మన పిల్లల భవిష్యత్తు కోసం అన్న ఓటు వేయాలి. నంద్యాలలో కూడా మన ఫారూక్ గారికి ఎందుకు ఓటు వేయాలంటే మనం నంద్యాల డెవలప్మెంట్ కోసం వేయాలి, అంతే తప్ప నంద్యాలలో ఎవరు డెవలప్ అయినారంటే వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళే డెవలప్ అయినారు, వైసీపీ నాయకులు డెవలప్ అయినారు. మీరు ఇప్పుడు రెహమాన్ అన్న ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అయినా రెహమాన్ అన్న? ఇరవై సంవత్సరాల నుంచి మా శిల్పా ఫ్యామిలీ ఎంబడి ఉన్నాడు, జాయిన్ అయినారు. ఖచ్చితంగా రెహమాన్ అన్న నీకు మాట ఇస్తాను, నేను ఈసారి మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నీకు ఉన్నత స్థానం తీసుకెళ్తాను. దానికోసం ఒక్కటే చెప్తున్నాను నేనంతా, మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈ శిల్పా వాళ్ళ దగ్గర ఎవరు డెవలప్మెంట్ ఎవరు డెవలప్ అయినారంటే వాళ్ళ సొంత మనుషులే డెవలప్ అయినారు, వాళ్ళ సొంత కౌన్సిలర్సే డెవలప్ అయినారు. ఏమన్నా రెహమాన్ అన్న చెప్పినట్టు ఏమన్నా చిన్న సమస్య వచ్చి ఈ ఎమ్మెల్యే నేను కౌన్సిలర్ త్రూనే వెళ్ళాలి, ఏమన్నా కావాలంటే కూడా నేను కౌన్సిలర్ త్రూనే వెళ్ళాలంటారు. ఇక్కడ అట్లా ఉండదు. మీరు ఏమన్నా ఉండదు, మీరు డైరెక్ట్ నా దగ్గర రావచ్చు, నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్ నాకు ఫోన్ చేయవచ్చు. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు. మీరు మీరు ఏ ఎప్పుడన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ ఆన్ ఉంటుంది. దానికోసం సోదరులారా ఒకటే ఆలోచించండి, మా ఈ ఈసారి మీ ప్రతి ఓటు ప్రతి ఓటు ఆలోచించి వేయండి. ఈసారి ప్రతి ఓటు మనం ప్రతి ఓటు వేసే ఓటు మన భవిష్యత్తు కోసం వేయాలి, చంద్రబాబు నాయుడు గారి కోసం వేయాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం వేయాలి. దానికోసం సోదరులారా నేను ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన అందరికీ, మన హమాలీ యూనియన్ గారు కానీ అన్నగారు కానీ అందరికీ నమస్కారం తెలుసుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.